అందరికీ నమస్కారం. ఈరోజు డబుల్ మసాలా చికెన్ దమ్ బిర్యానీ చేసుకుందాము. దానికోసం మసాలాలు చూసేయండి. ఈ మసాలా దోరగా వేయించుకొని ఫ్రై చేసుకొని పౌడర్ చేసుకొని పెట్టుకోవాలి. ఒక బౌల్ తీసుకొని రెండు కేజీల చికెన్ తీసుకొని అందులో క పసుపు వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. తర్వాత రెండు టేబుల్ స్పూన్లు కారం వేసుకోవాలి. పావు table spoon Kashmiri red chilli powder కూడా వేసుకోవాలి. దానివల్ల బాగా కలర్ వస్తుందన్నమాట బిర్యానీ అనేది. తర్వాత ఉప్పు వేసుకోవాలి. అయోడైజ్డ్ ఉప్పు వేసుకోకూడదు, దొడ్డుప్పు వేసుకోవాలి. గల్లుప్పు తెలుసు కదా మీకు. గల్లుప్పు వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. పది పచ్చిమిర్చి తీసుకొని కడిగి ముక్కలు చేసుకొని అవి కూడా వేసుకోవాలి. ఇప్పుడు రా గరం మసాలా వేసుకుందాము. పది బగారాకు కడిగి వేసుకోవాలి. తర్వాత పత్తర్కా పూలు వేసుకోవాలి, నాలుగు సరిపోతాయి. ఒకటి బగారా పువ్వు కూడా వేసుకోవాలి. నాలుగు యాలక్కాయలు, నాలుగు దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, పావు టీ స్పూన్ సాజీరా అన్నీ వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక్కొక్కటిగా చూపిస్తున్నా మీకు, ఎందుకంటే అర్థం కావడానికి. రా గరం మసాలా కంపల్సరీ వేసుకోవాలి. దానివల్ల బిర్యానీకి ఫ్లేవర్స్ యాడ్ అవుతాయి, చాలా బాగుంటుంది బిర్యానీ, టేస్టీగా ఉంటుంది అన్నమాట. తర్వాత కసూరి మేతి వేసుకోవాలి. కసూరి మేతి టూ టేబుల్ స్పూన్స్ సరిపోతుంది. ఇక్కడ మీకు అర్థం కావడం కోసం అన్నీ నేను స్లోగా చూపిస్తున్నాను. ఒక్కొక్క మసాలా చూసుకుంటే మీకు ఈజీగా ఉంటుందని చెప్పేసి. చికెన్ బిర్యానీ ఎప్పుడు మేము ఇంట్లోనే చేసుకుంటాము. ఇది కసూరి మేతి వేసుకోవాలి టూ టేబుల్ స్పూన్స్. వేసుకున్న తర్వాత పిడికెడు ఫ్రైడ్ ఆనియన్, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచుకొని వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు అన్నీ కలిపి మిక్స్ చేసుకోవాలి. ముక్కలకు బాగా రబ్ చేసి పట్టియాలన్నమాట మసాలాలన్నీ. ఇప్పుడు రెండు స్పూన్లు నిమ్మరసం వేసుకోవాలి. నిమ్మరసం కూడా పట్టియాలన్నమాట ముక్కలకు. బాగా కలుపుకోవాలి. ఇట్లా చూపిస్తున్న విధంగా కలుపుకోవడం వల్ల ముక్కలకు ఉప్పు, కారం, మసాలాలు అన్నీ పట్టేస్తాయి అన్నమాట. మినిమం త్రీ మినిట్స్ మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత గుప్పెడు కొత్తిమీర, పుదీనా వేసుకొని కలుపుకోవాలి. అది కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మనము తయారు చేసి పెట్టుకున్నాం కదా గరం మసాలా పౌడర్, అది ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. ఇప్పుడు డబల్ మసాలా అన్నాం కదా, కొంచెం గరం మసాలా ఎక్కువనే పడుతుంది అనమాట. ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంది కదా, అది కూడా పోసుకోవాలి ఒక ఫిఫ్టీ గ్రామ్స్. దీని దీనితోటే ఫ్లేవర్ అంతా వస్తుంది అనమాట బిర్యానీకి. ఈ ఆయిల్ వేయడం వల్ల అందరికీ తెలియదు, ఇది ఒక టిప్, మీరు కూడా ఫాలో కండి. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మీకు ఏం వీడియోస్ కావాలి ఇంకా అనేది.
ఇట్లా మిక్స్ చేసుకోవాలి. ముక్కలకంతా కారం గరం మసాలా అన్నీ పట్టాలన్నమాట. రెండు స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత పెరుగు వేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా టెన్ మినిట్స్ ఉండాలి. బాగా మ్యాగ్నేట్ చేసుకోవాలన్నమాట. చికెన్కి బాగా అన్ని మసాలాలు పట్టాలి. ఇక్కడ నేను హాఫ్ కేజీ పెరుగు తీసుకున్నాను. హాఫ్ కేజీ పెరుగు సరిపోతుంది.
వన్ అవర్ చికెన్ని పక్కన పెట్టేయండి. ఇక్కడ ఒక గిన్నె తీసుకొని పొయ్యి వెలిగించుకొని నా ఐదు లీటర్లు వాటర్ వేసుకోండి.
ఒక ఐదు పచ్చిమిరపకాయలు, పది బగారాకు, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, రా గరం మసాలా వేసుకోవాలి. ఇది నాలుగు టేబుల్ స్పూన్లు దొడ్డుప్పు అనమాట. దొడ్డుప్పు కూడా వేసుకోవాలి. ఇది ఫోర్ కేజెస్ గిన్నె, టూ కేజెస్ రైస్ కోసము ఫోర్ కేజెస్ గిన్నె పెట్టుకున్నాను నేను. Two K Gs basmati rice one hour నానబెట్టుకోవాలి. ఇది రా గరం మసాలా వేసుకున్నాను. ఇప్పుడు తర్వాత గులాబీ పువ్వులు వేసుకోవాలి. గులాబీ రేకులు మా ఇంట్లో చెట్టు ఉంది, దేశవాళీ గులాబీ పువ్వులు అనమాట. ఇది ఒక పిడికెడు వేసుకోవాలి. వేసుకొని రామ గరం మసాలా అన్నీ వేసుకొని బాగా మసలనియాలి కలియబెట్టుకొని. ఇప్పుడు ఇక్కడ ఫ్రైడ్ ఆనియన్స్ నూనె మిగిలిపోయింది, అది కొంచెం వేసుకున్నాను నేను ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్. తర్వాత నిమ్మరసం వేసుకున్నాను టూ టేబుల్ స్పూన్స్. ఒక గుప్పెడు కొత్తిమీర పుదీనా వేసుకున్నాను. బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఎసరు మసలనియాలన్నమాట. ఎసరు మసిలిన తర్వాత వన్ అవర్ నానబెట్టుకున్న బాస్మతి రైస్ ఉన్నాయి కదా, అవి వేసేయాలి. అవి వేసేసి ఉడకనియాలి. నైంటీ పర్సెంట్ ఉడకాలన్నమాట రైస్ అనేది. ఇట్లా తెరులుతుండాలి. తెరులుతున్నప్పుడు రైస్ వేసుకోవాలి. ఇప్పుడు నేను చేసే ఈ బిర్యానీ ట్వెల్వ్ మెంబర్స్కి సరిపోతుంది. చూస్తున్నారు కదా, రైస్ వేసేసుకున్నాను నేను. రైస్ వేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఉడకనివ్వాలి. నైంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత గంజి మొత్తం వంపేసుకోవాలి. చుక్క కూడా గంజి ఉండకూడదు.
ఫైవ్ కేజెస్ హండీ తీసుకొని అందులో చికెన్ మొత్తం సర్దేసుకోవాలి. మ్యాగ్నేట్ చేసుకున్న చికెను ఈ హండీని పొయ్యి మీద పెట్టేసుకోవాలి.
గంజి వంపుకున్నాం కదా బాస్మతి రైస్ది, ఆ గంజి రెండు గంటలు తీసుకొని ఈ మ్యాగ్నేషన్లో పోసేయాలి. దీనివల్ల కింద అడుగంటకుండా ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ ఒక టిప్ అనమాట, ఏంటంటే మనం మ్యాగ్నేట్ చేసేటప్పుడు ఉప్పు తక్కువ వేసుకోవాలని చెప్పిన కదా, ఈ గంజిలో సాల్ట్ ఉంటుందన్నమాట. అది ముక్కలకు పట్టేస్తుంది, ఫ్లేవర్ బాగుంటుంది. అందుకనే ఈ గంజి పోసుకోవాలి. చాలామందికి తెలియదు. ఇప్పుడు రైస్ వేసేసిన అనమాట నేను. రైస్ వేసేసి సెట్ చేసుకోవాలి. తర్వాత నెయ్యి వేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. కుంకుమ పువ్వు నానబెట్టి పెట్టుకోవాలి. నేను అది చెప్పడం మర్చిపోయాను.
బిర్యానీ హండీ అడుగు మందం ఉండాలి, అట్లయితేనే బిర్యానీ మాడకుండా ఉంటుందన్నమాట. మందం ఉండేటట్టు చూసుకో.
చాలామంది పిండి పెట్టి దమ్మిస్తారనమాట. పిండి పెట్టి అంచులకు పిండి పెట్టి మూత పెట్టేస్తుంటారు. అట్లా చేయకుండా అరిటాకులు తెచ్చి బాగా కడిగి అవి నాన వాటర్లో నానబెట్టేసి బాగా కడిగి వాటిని ఇప్పుడు సెట్ చేసుకోవాలన్నమాట. రైస్ మీద మొత్తము పెట్టుకుంటే ఏంటంటే దమ్ అనేది మంచిగా వస్తుంది అనమాట. టేస్ట్ కూడా బాగుంటుంది బిర్యానీది. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, చూపిస్తున్న విధంగా అరిటాకులు సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకొని మూత పెట్టుకొని దాని మీద కొంచెం బరువు పెట్టుకోవాలి. మంట టెన్ మినిట్స్ పెట్టుకోవాలన్నమాట. ఇది నేను కట్టెల పొయ్యి మీద చేస్తున్నా కాబట్టి నాకు బిర్యానీ మసాలా నేను సపరేట్ వ్లాగ్లో చూపిస్తాను. మీరు కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. ఈ రకంగా బిర్యానీ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ మూత మీద కొన్ని నిప్పులు కూడా పోసుకుంటే అప్పుడు మీద కూడా దమ్ మంచిగా అయిపోతుంది అనమాట. నేను కింద పెంక పెట్టేసి మంట పెట్టేసుకున్నాను. టెన్ మినిట్స్ అయిన తర్వాత బిర్యానీ రెడీ అయిపోతుంది. ఐదు నిమిషాలు నిప్పుల మీద వదిలేసిన అనమాట నేను. ఇప్పుడు బిర్యానీ చూద్దాము, రెడీ అయిపోయింది. మొత్తం సెట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను అనమాట నేను.
డబుల్ మసాలా చికెన్ దమ్ బిర్యానీ రెడీ అయ్యింది. సర్వ్ చేసుకోవడమే. Thanks for watching. Subscribe my channel. Bye.